మా కాన ముహమ్మదున్ అబా అహదిం మిర్ రిజాలికుం వలాకిన్ రసూలల్లాహ్ వ ఖాతమన్ నబియీన్ వకాన అల్లాహు బికుల్లి షైఇన్ అలీమా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీలో ఏ పురుషునికి కూడా తండ్రి కానే కాదు, అల్లాహ్ యొక్క సందేశహరులు మరియు చిట్ట చివరి ప్రవక్త, ప్రవక్తల పరంపరను నిలిపివేసే వ్యక్తి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. ఇదంతా కూడా అల్లాహ్ యొక్క అనుమతితో జరిగింది, ఇదంతా కూడా అల్లాహ్ ఇష్ట ప్రకారం జరిగింది, ఇదంతా అల్లాహకు తెలుసు అని ఖురాన్ గ్రంథంలో వివరించటం జరిగింది. ఈ ప్రవక్త అన్న పదవి ఏదైతే ఉందో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి సంక్రమిస్తుంది, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి లభిస్తుంది అన్న ఆలోచనని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖండించడం కోసము ఒక రాజు చనిపోతే అతని కొడుక్కి ఆ పదవి, ఒక అధికారి చనిపోతే అతనికి నచ్చిన వాళ్ళకి ఆ పదవి, ఇలాంటిది ఇస్లాంలో లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త. ఆయన మరణించిన తర్వాత ఆయన కుమారులు ప్రవక్తలయ్యే అవకాశం ఉందేమో, లేదా ప్రవక్త గారికి ఎంతైతే గౌరవం దక్కిందో ఆ గౌరవం ఆయన కుమారుడికి ఇవ్వచ్చేమో అన్న ఆలోచన ఏ కోసైనా రాకూడదు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, మీలో ఏ పురుషునికి కూడా తండ్రి కాదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఆ తర్వాత అల్లాహ్ యొక్క సందేశహరులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ యొక్క సందేశహరులు. ఈ మాట నమ్మని వ్యక్తి అవిశ్వాసి, muslim కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. నా గురించి తెలిసాక నా మీద విశ్వసించకుండా మరణించినట్లయితే వారు నరకంలో ప్రవేశిస్తారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ తర్వాత వఖాతమన్ నబియీన్, ప్రవక్తల పరంపరను నిలిపివేసే వ్యక్తి అని ఖురాన్ గ్రంథంలో చెప్పడం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త. ఇందులో ఏదన్నా అనుమానం ఉంది అన్నట్లయితే గనక ఆ వ్యక్తి ఇస్లాం ధర్మానికి విరుద్ధంగా మాట్లాడుతున్నాడు. ఇస్లాం యొక్క పునాదులు ఐదు అని చిన్నపిల్లలందరికీ నేర్పించటం జరుగుతుంది. కలిమా చదవాలి, నమాజు, ఉపవాసము, జకాతు, హజ్, ఈ విధంగా ఐదు విషయాలు నేర్పించటం జరుగుతుంది. ఇందులో నాలుగు విషయాలు నమాజు, ఉపవాసము, జకాతు, హజ్ మనలో విభేదాలు ఉన్నాయి. చదివే ప్రతిసారి కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందేం చెప్పారు, తర్వాత ఏం చెప్పారు, ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ మాట చెప్పారు, ఏ మాట చేశారు, ఏ మాట చెప్పారు, మనం ఏది పాటించాలి, చెప్పింది చేయాలా, ఆయన చేసింది చేయాలా, ఒకేసారి రెండు మాటలు చెప్పినప్పుడు దేనికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ చరిత్ర మొత్తం కూడా, ప్రవక్త గారి చరిత్ర మొత్తం కూడా మన కళ్ళ ముందుంది. ఇది ముందు అది ముందు అన్న అనుమానం వస్తుంది. ఇంతవరకు బాగానే ఉంది, చదివాము, కష్టపడ్డాము, ఆచరించాము, అల్లా దానికి పూర్తి పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. అందులో ఏదైనా తప్పు జరిగింది అంటే ఒక పుణ్యమైనా కూడా ప్రసాదిస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కానీ ఆ మొదటిది ఏదైతే ఉందో కలిమా చదవటము, లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా అన్న కలిమా ఏదైతే ఉందో, అల్లా తప్ప నిజ దేవుడు ఎవరూ లేనే లేరు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా సుబ్హానాహు వ తఆలా యొక్క చిట్ట చివరి ప్రవక్త అన్న మాట నోటితో పలికిన తర్వాత ఆరు విశ్వాసాలు వెనకాల నుంచి వచ్చేస్తాయి. అల్లా మీద అల్లా ఖురాన్లో తన గురించి ఎలాగైతే వివరించాడో ఆ విధంగా మాత్రమే మనం విశ్వసించాల్సి ఉంటుంది. మనం అనుకున్నట్లు అల్లాని నమ్ముతామన్నా కూడా కుదరదు. ఇది ప్రవక్త గారు అన్నారు. అలాగే అల్లా యొక్క దైవదూతలు, అల్లా దైవదూతలను సృష్టించాడు, వాటిని కాంతితో సృష్టించాడు. ఈ విధంగా ఎంతవరకైతే ఖురాన్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసుల్లో వివరించడం జరిగిందో అంతవరకు నమ్మాలి. ఆ తర్వాత అల్లా యొక్క పుస్తకాలు, ఆ తర్వాత మంచి చెడు అల్లా తరపు నుంచి జరుగుతుందని నమ్మటము, పరలోకం ఉంది అక్కడికి మనం చేరుకోవాలని నమ్మటము. దీనితో పాటు ప్రవక్తలను పూర్తిగా నమ్మాలి. ఏ వ్యక్తి అయితే ప్రవక్తలందరినీ నమ్మడో అతను అవిశ్వాసి అయ్యే అవకాశాలున్నాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మిగతా నాలుగు విషయాలలో నమాజు, ఉపవాసం, జకాతు, హజ్లో విభేదాలు ఉన్నాయి. చదివే ప్రతిసారి కూడా ప్రతిసారి కూడా ఏదో ఒక చోట ఎవరొకరు విభేదిస్తూనే ఉంటారు. ఇది ముందు అది ముందు అని మాట్లాడుతూనే ఉంటారు. కానీ ఈ మాటల్లో ఎక్కడా కూడా అవిశ్వాసం యొక్క మాట లేదు. కానీ తౌహీద్ యొక్క కలిమాలో, ఆ విశ్వాసంలో ప్రపంచంలో ఏ muslim కూడా విభేదించలేదు. మిగతా విషయాలలో నమాజు చదువుకునేటప్పుడు ఆమీన్ పెద్దగా చెప్పాలా మెల్లగా చెప్పాలా విభేదం ఉంది. చేతులు పైన కట్టాలా కింద కట్టాలా విభేదం ఉంది. ఏంటంటే చదువుతున్నారు చదువుతున్నారు కాబట్టి ఈ రెండు మాటలు ఎదురుపడ్డాయి. ఇందులో ఇది ముందు లేదు ఇది ముందు అని నిరూపించే విధానంలో కాస్త అటు ఇటు కనిపిస్తుంది. కానీ ఎదుటి మనిషిని ఎవరూ కూడా కాఫీర్ అనలేదు, మునాఫిక్ అనలేదు, షిరిక్ చేస్తున్నారనలేదు. ఆ మొట్టమొదటి కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదు రసూలుల్లాహ్, ఇందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త అని నమ్మకపోతే గనక అతను ముస్లిమే కాదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త, ఈ విశ్వాసం లేదు అంటే ఆ వ్యక్తి muslim కాదు అన్నదే మన ఇజ్మా. ఇజ్మా అంటే muslim అందరి యొక్క అభిప్రాయము, ఏకాభిప్రాయాన్ని ఇజ్మా అని చెప్పడం జరుగుతుంది. ప్రవక్త గారి తర్వాత ఇంకే ప్రవక్త లేరు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారే చిట్ట చివరి ప్రవక్త. అధికారులు మన పేర్లు రాసేటప్పుడు మన పేరేందని అడుగుతారు, ఫలానా సారా అని మనం చెబుతాము. మీ తండ్రి పేరేందని అడుగుతారు, ఫలానా సారా అని చెబుతాము. మన తండ్రి డబ్బులు లేకపోయినా, మనకి ఇష్టం లేకపోయినా తండ్రి గారి పేరే చెబుతాము. ఏందంటే నా తండ్రి అన్న మాట అతను తెలుసుకోవాలి. లేదయ్యా మీ తండ్రి మంచోడు కాదు కదా ఇంకో పేరు రాస్తానులే అంటే ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. నా తండ్రి దగ్గర ధనం లేదే, నా తండ్రికి పలుకుబడి లేదే, ఈ ఆలోచనలు ఏమీ రావు. వెంటనే వచ్చే ఆలోచన నా తండ్రి పేరు మారుస్తారని నాలుగు పీకాలనిపిస్తుంది. ఇది ప్రపంచ విషయం, ఇంత కోపం వచ్చేస్తుంది. మరి ప్రవక్త గారి విషయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్తని ఖురాన్ నిర్ధారించినప్పుడు లేదు ఇంకొక ప్రవక్త వచ్చారు, లేదు ఇంకొక ప్రవక్త వస్తారన్న నమ్మకం ఉంటే గనక అతను muslim అయితే కానే కాదు. నేను యూదున్నా కాదు, అయినా కూడా మూసా అలైహిస్సలాం గారిని నమ్ముతున్నాను, మరి ఈసా అలైహిస్సలాం గారిని కూడా నమ్ముతున్నాను. మరి నేను క్రైస్తవుని అయిపోతానా? అస్సలు అవకాశమే లేదు. ఎందుకంటే వాళ్ళ నమ్మకాలు వేరు, నా నమ్మకం వేరు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త నమ్మిన వ్యక్తిని కాబట్టి నేను ముస్లింని. లేదు పర్వాలేదు వస్తారు అని నమ్మినట్లయితే అతనైతే muslim కాదు అని ఖురాన్ మనకు స్పష్టం చేసేసింది. ఇది ఒక విశ్వాసము, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఆచారాలు, వ్యవహారాలు, పద్ధతుల్లో విభేదాలు ఉన్నాయి, అవి ఉంటాయి. ఎదుటి మనిషిని ఏ ఒక్కరూ కూడా కాఫిర్ అని చెప్పరు. కానీ ఖురాన్లో ఉన్నటువంటి చిట్ట చివరి ప్రవక్త అన్న విషయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఎంతో మంది ప్రవక్తలు పుట్టుకుంటూ వచ్చారు. qadiyaniలో ఒక ఆయన పుట్టుకొచ్చాడు. ఒక్క ఒక్కో ప్రాంతంలో ఒక్కో ప్రవక్త పుట్టుకుంటూ వచ్చేస్తున్నారు. ఇది మనం నమ్మొచ్చా అంటే నమ్మకూడదు. ఏం నమ్మితే ఏమవుతుంది? అక్కడ కూడా అల్లా గురించి చెబుతున్నారు, అక్కడ కూడా ప్రవక్త గారి గురించి చెబుతున్నారు కదా అంటే తన తండ్రి స్థానంలో ఒక మంచి వ్యక్తి పేరు రాసుకోవచ్చా అన్న ఆ మాట ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఇంకొక ప్రవక్త గారు ఉన్నారన్నమాట. ఈ రెండు సమానము, మేమైతే ఇందులో ఇరుక్కోము అని స్పష్టం చేసేయాల్సి ఉంటుంది.